ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో దేవుని పిల్లలకు శుభములు. ప్రియులరా, అంశం ఆడదాం సేవక ఆటాడుకుందాం రా. సామెతలు 16వ అధ్యాయము 25వ వచనం. ఒకని మార్గము వాని దృష్టికి యథార్థముగా కనబడును, అయినను తుదకు అది మరణమునకు చేరును. ప్రియులరా, క్రైస్తవ ప్రపంచంలో సేవ చేసేటటువంటి సేవకులు, బోధకులు, కాపరులు దేవునిని సంతోషపెట్టువారుగా ఉండాలి, దేవుని పని కొనసాగించువారుగా ఉండాలి. అందుకే గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 10వ వచనంలో పౌలు అంటున్నాడు, ఇప్పుడు నేను మనుషుల దయను సంపాదించుకొన చూచుచున్నానా, దేవుని దయను సంపాదించుకొన చూచుచున్నానా? నేను మనుషులను సంతోషపెట్టుగోరుచున్నానా? నేను ఇప్పటికీ మనుషులను సంతోషపెట్టువాడనైతే క్రీస్తుదాసుడను కాకయే పోదును అని చెప్పాడు. అవును ప్రియులరా, సేవకుడు మనుషులను సంతోషపెట్టువాడుగా కాకుండా దేవుడు సంతోషించే సేవ చేయాలి అని ఈ వచనం మనకు తెలియచేస్తుంది. కానీ నేటి క్రైస్తవ ప్రపంచంలో కార్పొరేట్ సేవకులు, బోధకులు, కాపరులు బలమైన వారని, బలం కలిగిన వారని ప్రవర్తిస్తున్నటువంటి వాళ్ళు క్రీస్తు సేవ చేస్తున్నాం, సంఘ సేవ చేస్తున్నాం అని చెప్పుకుంటూ దేవుని యొక్క ఇష్టానికి వ్యతిరేకంగా వ్యతిరేకమైనటువంటి నిర్ణయాలు, వ్యతిరేకమైనటువంటి క్రియలు, వ్యతిరేకమైనటువంటి పనులు చేస్తూ దేవుని సంఘాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. అలాంటి వాళ్ళల్లో పాస్టర్ సతీష్ కుమార్ గారు కూడా ఒకరు. ఆయన చేస్తున్నటువంటి సేవలో పేరు మాత్రము యేసుక్రీస్తు పేరు, కానీ ఆయన చేసేటటువంటి సేవ అంతా ఒక బిజినెస్ ఫార్ములానే అనుసరిస్తూ ఉంటాడు. ఏ కార్యక్రమం రూపొందించుకున్నా, ఏ ప్రసంగం చెప్పినా, ఏ విధమైనటువంటి పనులు చేపట్టినా ఖచ్చితంగా అందులో లోక సంబంధమైనటువంటి ధనార్జనే ధ్యేయంగా ఆలోచిస్తాడు. అందుకే అతని యొక్క ఆలోచనలన్నీ క్రైస్తవ్యానికి భిన్నంగా ఉంటాయి, పరిశుద్ధ వాక్యానికి వ్యతిరేకంగా ఉంటాయి. అలాంటి పనులలో ఇప్పుడు IPL అని క్రికెట్ మ్యాచ్ని గూర్చి ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేశాడు. ఆయన చేసినటువంటి క్రికెట్ ప్రోగ్రాంను గురించి దేవుని సేవ చేస్తున్నటువంటి ఒక సేవకుడు, ఇండివిజువల్గా పనిచేస్తున్నటువంటి ఒక సేవకుడు స్పందించి సతీష్ కుమార్ గారు చేసేటటువంటి ఈ యొక్క ప్రోగ్రాం పరిశుద్ధుడైన దేవుని యొక్క ఇష్టానికి వ్యతిరేకమైనది, పరిశుద్ధ వాక్యానికి వ్యతిరేకమైనదని చాలా తీవ్రంగా ఖండించాడు. అతని యొక్క ఖండనకు నేను కూడా ఏకీభవిస్తున్నాను. అతడు మాట్లాడినటువంటి మాటల్లో నిజముంది, అతని మాటల్లో ఆవేదన ఉంది, అతని మాటల్లో సంఘం పట్ల బాధ్యత ఉంది అని నేను తెలుసుకుంటున్నాను. మొదట అతడేం మాట్లాడి ఉన్నాడో ఆ మాటలు వినండి.
ఫస్ట్ టైం ఇన్ హిస్టరీ అంటే యావత్ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా కొందరు పాస్టర్లు కలిసి కల్వరి టెంపుల్ నిర్వహించే ఐపీఎల్లో క్రికెట్ ఆడుతున్నారు. సతీష్, ఇది చరిత్రలోనే మొట్టమొదటిది ఎందుకయిందో తెలుసా? యావత్ క్రైస్తవ సంఘ చరిత్రలో నీలాంటి దరిద్రుడు, దిక్కుమాలినవాడు, దిగంబరి పుట్టలేదు కాబట్టి, ఇలాంటి పనికిమాలిన పనులు ఎవరూ చెయ్యలేదు కాబట్టి. నెక్స్ట్ ఇయర్ కూడా ఐపీఎల్ పెట్టు, ఇండియన్ పేకాట లీగ్ అని పెట్టి చరిత్రలో మొదటిసారని చెప్పు. సిగ్గులేనోడా, నిన్నడిగేవాళ్ళని నిలదీసేవాళ్ళని నీ పక్కనుంటే గెంటేశావు, బయట ఉంటే కొట్టించావు, ఆన్లైన్లో ఉంటే వీడియోలు తీయించావు. నువ్వు నొక్కే కొద్దీ నోర్లు బయటికి వస్తూనే ఉంటాయి. ఏమయ్యా పాస్టర్లు, ఫన్ కావాలా? ఒక్కొక్కడు విశ్వాసుల కానుకలు తిని తిని కొవ్వెక్కి బలిసిపోయారు. అందుకే ఫన్ కావాల్సి వచ్చింది. క్రైస్తవ్యంలో ఎన్నో సమస్యలున్నాయి, ఇంకా ప్రకటించాల్సిన సువార్త ఎంతో ఉంది. ఇలాంటి పరిస్థితిలో మీకు ఆటలు కావాల్సి వచ్చాయా? ఏమయ్యా ప్రవీణ్, అన్నం తినడం మానేసి గడ్డి తింటున్నావా? ఈ బెగ్గర సతీష్ దేవుని సేవకుడు కాదు, వ్యాపారస్తుడని నీకు తెలీదా? ఏమయ్యా జ్యోతిరాజు, నీకన్నా బుద్ధుండక్కర్లేదా? ఎంతైనా మన్నావోడువు కదా, ఆ మాత్రం తేడా ఉంటాదిలే. బాబు జోసెఫ్ ప్రకాష్, డాడీని అడిగే ఫోటో ఇచ్చావా? నాకు తెలిసినంతవరకు ఈ బెగ్గర దగ్గరికి జైపాల్ గారు నిన్ను పంపరే. ఆదిమ సంఘపు సేవకులు అద్భుతమైన సేవ చేశారు కానీ ఆట విడుపు కోరుకోలేదు. వారి ఐక్యతను పరిచర్యలో చూపించారు కానీ సరదాల్లోనూ సంబరాల్లోనూ చూపించలేదు. మీరంతా కలిసి వాళ్ళు వేసిన పునాదుల్ని పగలగొడుతున్నారు. దేవుని సంఘాన్ని కలుషితం చేస్తున్నారు. క్రికెటర్లు, హీరోలు పేరు కోసం డబ్బు కోసం క్రికెట్ ఆడతారు. మీరు కూడా పేరు కోసం డబ్బు కోసం బ్రతికేవాళ్ళు కాబట్టే ఆడుతున్నారు. వాళ్ళకి మీకు ఏ తేడా లేదు. మీరంతా ఈ చెత్త పని చేస్తూ క్రైస్తవులు క్రికెట్ ఆడొచ్చు చూడొచ్చు అని గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నారు. ఇంకెంత నాశనం చేస్తారయ్యా సంఘాన్ని?
అన్నా, ఫెలోషిప్ కోసం ఆడుతున్నారంటన్నా.
ఫెలోషిప్ అంటే క్రికెట్ ఆడుకోవడం అయితే ఆదివారం విశ్వాసులు సంఘానికి రావడం ఎందుకురా? క్రికెట్టో పేకాటో ఆడుకుంటే సరిపోతుంది కదా. సతీష్, ఫెలోషిప్ అని రాసావు కదా, క్రైస్తవులు క్రికెట్ ఆడొచ్చని మొట్టమొదటి చెప్పిన ఈ దరిద్రపు సోదరుల్ని ఎందుకు పిలవలేదు? ఎందుకంటే ఎప్పటినుండో వాళ్ళకి మీకు పడదు కాబట్టి. కేవలం నీ సోది కబుర్లకు పడిపోయేవారిని, నీ కుక్క బిస్కెట్లకు కక్కుర్తి పడేవారినే పిలిచావు. ఫెలోషిప్ అంట ఫెలోషిప్.
అన్నా, కుక్క బిస్కెట్లంటే కుక్కలకి వేసే బిస్కెట్లేనా?
కాదురా, కుక్క వేసే బిస్కెట్లు.
అంటే నువ్వు సతీష్ అన్నని కుక్క అంటున్నావా?
అవును, సతీష్ కుమార్ ఒక కుక్క. నేను సతీష్ని తిడుతున్నానని ఎవరూ ఆవేశపడకండి. ఇది దేవుడన్న మాట. కుక్కలు తిండికి ఆతురపడును, ఎంత తినినను వాటికి తృప్తి లేదు. ఈ కాపర్లు అట్టివారే. వారు దేనిని వివేచింపజాలరు. వారందరూ తమకిష్టమైన మార్గమున పోవుదురు. ఒకడూ తప్పకుండా అందరూ స్వప్రయోజనమే విచారించుకొందురు. ఈ వచనం మీకోసమే, ముఖ్యంగా సతీష్ కుమార్ కోసం. ఎందుకంటే చర్చిలో అడుక్కోవడం, మీటింగ్లో స్టేజ్ ఎక్కగానే అడుక్కోవడం, తన సంఘానికి వచ్చిన విశ్వాసుల డబ్బు ఇంకా ఇంకా లాగేయడానికి restaurant, bakery, medical shop, book shop, gifts ఒకటా దేవుని సంఘాన్ని వ్యాపారపు ఇల్లుగా మార్చి దోచుకుంటున్నాడు. వేల కోట్లు సంపాదించినా తృప్తి లేదు. సతీష్ కుమార్ కుక్కే. తన వాక్చాతుర్యంతో 1,00,000 మంది విశ్వాసుల్ని ఇతర సంఘాల నుండి లాక్కున్నాడు. సరిపెట్టుకున్నాడా? డిజిటల్ చర్చిలు పెట్టాడు. ప్రతి ప్రాంతం నుండి విశ్వాసుల్ని దొంగిలిస్తున్నాడు. సతీష్ కుమార్ ఒక తృప్తి లేని కుక్క. బెగ్గర్ సతీష్ ప్రతి పట్టణంలో మీటింగులు పెట్టి పాస్టర్లకి సూట్లు డబ్బులు ఇస్తుంటే తమ ప్రాంతాన్ని ఉద్ధరించడానికి వచ్చిన మహానుభావుడిగా చూశారు. కానీ ఈ మోసగాడు, ఈ కుక్క ఆ పట్టణాలకే మళ్లీ వచ్చి డిజిటల్ చర్చిలు పెట్టి సూట్లు ఇచ్చిన పాస్టర్లనే దోచుకుంటున్నాడు. సతీష్ కుమార్ ఒక గజ దొంగ. పాస్టర్లు వినండి, బుద్ధి బుర్రా లేకుండా ఈ కుక్కకి సహకరించిన పాస్టర్లు వినండి.
స్వచ్ఛమైన వాక్యాన్ని అందించే ఆత్మతో సత్యముతో కూడిన ఆరాధన కలిగిన స్వచ్ఛమైన మందిరం కొరకు మీరు చాలా కాలంగా ప్రార్థన చేస్తున్నట్టుగా ఆశిస్తున్నట్లుగా మీ కొరకు మీ పట్టణంలోనే కల్వరి టెంపుల్ మందిరం ప్రారంభం. కల్వరి టెంపుల్ను ప్రేమించే దైవజనులు డాక్టర్ పి సతీష్ కుమార్ గారు అందించే సందేశాల ద్వారా ఆత్మీయంగా బలపడుతున్న ప్రతి ఒక్కరికి ప్రేమతో ఆహ్వానం.
మీ ప్రాంతాల్లో స్వచ్ఛమైన మందిరం, స్వచ్ఛమైన వాక్యం లేదని జనాలు ప్రార్థన చేశారట. అందుకు ఈ స్వచ్ఛమైన కుక్క వచ్చి డిజిటల్ చర్చ్ పెట్టిందట. ఇలా ప్రార్థించేవారు, టీవీలో వాక్యం వినేవారు ఈ స్వచ్ఛమైన కుక్క పెట్టిన డిజిటల్ చర్చ్కి వచ్చేయాలంట. కుక్క సతీషు, నువ్వు అన్యుల్ని మార్చవని, క్రైస్తవుల్నే దొంగిలిస్తావని ఎంత డైరెక్ట్గా చెప్పేశావు? నీకసలు సిగ్గనేదే ఉండదా? ఓ, కుక్కకు సిగ్గుండదు కదా. ఎంత చీయన్నా ఒకటే బుద్ధి. వెర్రి జనమా, టీవీలో ఈ కుక్క సతీష్ ప్రసంగాలు విని నువ్వెళ్లే చర్చి మానేసి ఈ కుక్క సతీష్ డిజిటల్ చర్చికి పోయావనుకో, నీకు ఏ తేడా కనిపించదు. ఇంటి దగ్గర చిన్న స్క్రీను, ఇక్కడ పెద్ద స్క్రీను. ఒకే ఒక్క తేడా ఏంటంటే నువ్వు ఈ కుక్క దగ్గరికి వెళ్తే ప్రతి వారం నిన్ను దోచుకుంటాడు. ఈ కుక్క ఎలా అయితే గర్విష్టిదో నిన్ను అలాగే చేస్తాడు. ఈ కుక్కని గణపరిచేలా, మనసులో ఆరాధించేలా చేస్తాడు. ఇంత చెప్పినా నువ్వు ఆగుతావేంటి? ఈ కుక్క ఆల్రెడీ నిన్ను కరిచేసింది, విషం ఎక్కేసింది. పో పో, నీ కర్మ. కుక్క సతీషు, ఏం చేసినా చెల్లుతుందని నిన్ను ఆపేవాడు ఎవడో లేడని విర్రవీగుతున్నావు. నీలాంటి వాళ్ళు చరిత్రలో చాలామంది వచ్చారు. దేవుడు కొడితే కనపడలేదు. నీకు కూడా ఒకరోజు అలాంటి గతే పడుతుంది. దేవుని సంఘాన్ని నాశనం చేస్తున్న గ్రుడ్డివాడా, దెబ్బతింటావు. దేవుడు నిన్ను కొట్టిన దెబ్బ చూసి నీ వెనకాలే నడుస్తున్న ఈ సిగ్గులేని కుక్కలన్నిటికీ బుద్ధి వస్తుంది. మీకేమైనా బుద్ధుంటే, సంఘం కోసం ఆలోచన ఉంటే ఈ కక్కుర్తి కుక్కతో కలవకండి. క్రైస్తవ్యంలో సతీష్ కుమార్ను నిలదీసేవారున్నారని రుజువు చెయ్యండి. సతీష్ని కుక్క అన్నందుకు ఫీల్ అవ్వకండి.
నిజానికి సతీష్ను కుక్క అన్నందుకు కుక్కజాతి ఫీల్ అవ్వాలి. సతీష్ కుక్క అని నేను కాదు, వాక్యమే చెప్తుంది. మనుషుల క్రియలు హీనదశకు చేరుకుంటే వాటిని ఖండించడానికి తీవ్ర పదజాలం వాడాల్సి వస్తుంది. దేవుడు అదే చేశాడు.
చూశారు కదా ప్రియులరా, నిజాయితీగా దేవుని సేవ చేసేటటువంటి ప్రతి ఒక్క సేవకుని యొక్క హృదయం ఇలాగే మండుతుంది. అందుకే ఈయన చాలా ఘాటుగా, చాలా నాటుగా పదాలను ఉపయోగించాడు. ప్రియులరా, మీరు కూడా ఒక్కసారి ఆలోచించండి. సతీష్ కుమార్ గారు ఏర్పాటు చేసేటటువంటి ప్రోగ్రాములను గూర్చి విచారణ చేయండి. అతడు ఏ ప్రోగ్రాం తలపెట్టినా అందులో ధనార్జనే ధ్యేయంగా ఉండటం లేదా ఒకసారి పరిశీలన చేయండి. అతడు చేపట్టేటటువంటి ప్రోగ్రాములు వాక్యానుసారంగా ఉన్నవా పరిశీలన చేయండి. ప్రియులరా, ఈ సతీష్ కుమార్ గారు ఏర్పాటు చేస్తున్నటువంటి IPL Indian pastors league fellowship కోసము అలాగే ఫ్రెండ్షిప్ కోసము ఏర్పాటు చేస్తున్నాం అని ప్రకటించాడు. ప్రియులరా, సేవకుడు చేయవలసినటువంటి పని ఏంటి? ఇతడు తలపెట్టినటువంటి యొక్క ప్రోగ్రాం ఏంటి? ఈ ప్రోగ్రాం వల్ల దేవుడు నిజంగా సంతోషిస్తాడా? ఆలోచించండి ప్రియులరా. దేవునికి నచ్చే పని సేవకుడు చేయాలి, దేవుడు మెచ్చే పని సేవకుడు చేయాలి. ఇలా క్రికెట్ ఆడటం వల్ల దేవుడు నిజంగా మెచ్చుతాడా? ఆట ఆడుకుందాం రా అని సేవకులనందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాడు. చక్కని ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాం ఏర్పాటు చేస్తున్నాడు. ఈ ప్రోగ్రాం వల్ల సంతోషించేది ఎవరు? మనుషులా, దేవుడా? పౌలన్నట్టు నేను మనుషుల దయను సంపాదించుకొన చూచుచున్నానా, దేవుని దయను సంపాదించుకొన చూచుచున్నానా? నేను మనుషులను సంతోషపెట్టగోరుచున్నానా? నేను ఇప్పటికీ మనుషులను సంతోషపెట్టువాడనైతే క్రీస్తుదాసుడును కాకయే పోవుదును అని చెప్పాడు కదా. మరి ఈ సతీష్ కుమార్ గారు దేవునిని సంతోషపెడుతూ ఉన్నాడా లేక మనుషులను సంతోషపెడుతూ ఉన్నాడా? ఒక్కసారి ఆలోచించండి ప్రియులరా. యిర్మీయా గ్రంథము 8వ అధ్యాయం 12వ వచనంలో ఈ రీతిగా వ్రాయబడింది, తాము హేయమైన క్రియలు చేయుచున్నందున సిగ్గుపడవలసి వచ్చెను, గాని వారేమాత్రమును సిగ్గుపడరు అని వ్రాయబడింది. సతీష్ కుమార్ గారికి చక్కగా సరిపోతుంది ఈ వాక్యం. ఎందుకంటే అతడు తలపెట్టేటటువంటి కార్యక్రమాలు, అతడు ఏర్పాటు చేస్తున్నటువంటి ప్రోగ్రాములను గూర్చి వేరే వాళ్ళు ఎంతగా ఘోషించినా, ఎంతగా మాట్లాడినా, ఎంత విమర్శించినా పట్టించుకోడు.
అతని లక్ష్యం ఒకటే, తాను అనుకున్నది చేయటం. అతని లక్ష్యం ఒకటే, తాను అనుకున్న పనిలో ధనార్జన చేయటం. ఇంతకు తప్ప నిజమైనటువంటి ఆత్మీయ ఆహారము అందించి నిజమైన ఆత్మలను ప్రభు దగ్గరికి నడిపించే యావ ఇతని యొక్క ప్రోగ్రాముల్లో ఉన్నది అని మీరు తలస్తారా? ఒక్కసారి పరిశీలించండి ప్రియులరా. వాక్యాన్ని ప్రకటించవలసినటువంటి భారం ఉంది. అపోస్తలుడైన పౌలు సువార్త ప్రకటించవలసిన భారం నా మీద ఉన్నది, సువార్త ప్రకటించకపోతే నాకు శ్రమ అని ఎంతో బాధ్యతతో అతడు సేవ చేస్తే, ఆయన చెప్పినట్లుగా సేవ చేయవలసినటువంటి పాస్టర్లు, సేవకులు, కాపరులు, ప్రత్యేకంగా ఈ సతీష్ కుమార్ గారు నిజంగా సువార్త ప్రకటిస్తూ ఉన్నాడా? ఒకసారి ఆలోచించండి ప్రియులరా. ఇలాంటి ఆటల వల్ల దేవునికి ఎంత మాత్రమును మహిమ కలగదని నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులరా, ఆడదాం సేవక, ఆట ఆడుకుందాం రా అని అతడు పిలుస్తూ ఉన్నాడు. అతని మాటలకు ఆకర్షితులైనటువంటి వాళ్ళందరూ ఆటను ఎంజాయ్ చేస్తారు. దానివల్ల మనుషులు సంతోషిస్తారే తప్ప దేవుడు సంతోషించడు. కనుక ప్రియులరా, ఈ ఐపీఎల్ ప్రోగ్రామ్, ఈ ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్ నిజంగా క్రైస్తవ్యానికి చెడ్డ పేరు తెచ్చేదే కానీ దేవునికి మహిమ తెచ్చేది కాదు అని మీకు తెలియచేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.